हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का है ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకు కనిపించే మేక పోతులు అనేవి ఉన్నాయండి. ఇవి అమ్మకానికి ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవం తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేటివి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కు వాట్సాప్ అనేది చేయండి. రైతు నెంబర్ వచ్చేటప్పటికి టైటిల్ దగ్గర ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అడగచ్చు. అక్కడ నెంబర్ లేదు అంటే ఇవి అమ్ముడుపోయినట్టు లెక్క. అలాగే మీరు పంపించే వీడియోస్ ఏవైతే ఉన్నాయో రెండు నిమిషాల వీడియో అనేది ఖచ్చితంగా ఉండాలా, జీవం తాలూకా డీటెయిల్స్ నీట్గా ఉండాలా, మీ అడ్రస్ అనేది ఉంటేనే మీ వీడియోస్ అప్లోడ్ చేస్తాం, లేదంటే మీ వీడియోస్ని అప్లోడ్ చేయడం కుదరదండి. సో ఇకపోతే వీడియో వచ్చేసి మనకు ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా కోవూరు మండలం పాటూరు పాటూరు ఉత్తరపాలెం అండి, పల్లిపాలెం, ఉత్తర పల్లిపాలెం నుంచి ఈ మేకపోతులు అనేవి ఉన్నాయి. సో ఎక్కువ లేవండి, ఇక్కడ ఒక పన్నెండు మాత్రమే ఉన్నాయి. అవి మనకు సైజులు కనిపిస్తున్నాయి మీకు. పన్నెండు మేకపోతులు అనేవి ఉన్నాయి అమ్మకానికి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ రైతుకు కాల్ చేయండి, నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా కోవూరు మండలం పాటూరు ఉత్తర పాలిపాలెం అండి, ఉత్తర పల్లిపాలెం విలేజ్ నుంచి ఇవి ఉన్నాయి. మొత్తం పన్నెండు మేకపోతులు, జత వచ్చేసి ఇరవై వేలుగా చెప్తున్నారండి. ట్వంటీ థౌజండ్ పేరుగా చెప్తున్నారు, పదివేల లెక్కన ఒక్కొక్కటి. బేరం అనేది ఉంటుంది సహజంగానే, బేరాలు చేయవచ్చు. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయవచ్చు అండి. Thank.